టీయూడబ్ల్యూజే పెద్దపల్లి జిల్లా ఎన్నికలు నిర్వహించారు. ఈ నెల 14న శనివారం నామినేషన్ల స్వీకరణ చేపట్టారు. వివిధ పదవులకు అనేక మంది నామినేషన్లు దాఖలు. సీనియర్ల చొరవతో ప్రతి పోస్టుకు విరమణ అనంతరం ఒక్కొక్క నామినేషన్ మాత్రమే మిగిలినట్లు ఎన్నికల అధికారి ఎలగందుల రవీందర్ ప్రకటించారు. షెడ్యూల్ ప్రకారం ఆదివారం మధ్యాహ్నం కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ఎన్నికల అధికారి ప్రకటించారు. అధ్యక్షులుగా మల్లావర్జుల వంశీ గోదావరిఖని, కార్యదర్శిగా నారాయణదాసు అశోక్, సహాయ కార్యదర్శులుగా ఎన్డి గౌస్పాషా, ఈసీ మెంబర్లుగా ఆకుల రమేష్, తిరుమల సురేష్ తదితరులు ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ఎన్నికల అధికారి ఎలగందుల రవీందర్, సహాయ ఎన్నికల అధికారి గుడ్ల శ్రీనివాస్ ప్రకటించారు. నూతనంగా ఎన్నికైన జిల్లా కమిటీ ప్రతినిధులను పలువురు జర్నలిస్టులు ఘనంగా సన్మానించారు. దాడుల వ్యతిరేక కమిటీ జిల్లా కన్వీనర్గా చింతకింది చంద్రమొగిలి నియామకమయ్యారు.
అధ్యక్షులు, రాష్ట్ర ఉపాధ్యక్షులు సంపత్ కుమార్ గారికి, ప్రస్తుతం ఇప్పుడే బాధ్యతలు చేపట్టినటువంటి మా యొక్క నూతన అధ్యక్షులు మల్లావర్జుల వంశీకృష్ణ గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రాష్ట్ర అధ్యక్షులు విరాట్ సార్ గారికి, అదేవిధంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామనారాయణ గారికి, మన అందరికీ పోరాట గురువు, జర్నలిస్టు గురువు అయినటువంటి జాతీయ కౌన్సిల్ సభ్యులు శేఖర్ సార్ గారికి, అదేవిధంగా నాతోటి ఎన్నికైనటువంటి మొత్తం కార్యవర్గ సభ్యులందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తూ, నిన్న పెద్దపల్లి జిల్లాలో జరిగినటువంటి ఎన్నికలు కొంత ఉత్కంఠ ఉన్నా కూడా ఎన్నికల అధికారుల యొక్క సమన్వయంతో మన జిల్లాలో ఉన్నటువంటి జర్నలిస్టుల ఐక్యత, సమర్థత, ఓపిక, అందరూ సహకరించుకుందాం అన్నటువంటి పెద్ద మనసుతోటి ఈ కార్యవర్గం ఏకగ్రీవం అయింది. అందుకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. మా ఎన్నికకు సహకరించినటువంటి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఒక్కొక్క పోస్టుకు అనేక మంది ఉన్నప్పటికీ కూడా ఎంతో మనసుతోటి అందరూ కూడా సమన్వయపరుచుకుంటూ మండలాల వారీగా ఒక్కొక్కరు మిత్రులయ్యారు. వారందరూ కూడా కృతజ్ఞతలు. రానున్న కాలంలో వంశీ అన్న గారు చెప్పినట్టు వారి యొక్క జిల్లా అధ్యక్షుల యొక్క ఆదేశం మేరకు, ఎందుకంటే మేము పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఉంటాం కాబట్టి ప్రధాన కార్యదర్శి వారు ఎప్పుడు ఆదేశం ఇచ్చినా కూడా ఈ జిల్లా కేంద్రంలో వాళ్ళు వచ్చేసరికి మా సైన్యం మొత్తం వీర సైనికుల లెక్కన ఇక్కడ సిద్ధంగా ఉంటామని హామీ ఇస్తున్నాం. అదేవిధంగా ఏ రకమైనటువంటి రాష్ట్ర కమిటీ పిలుపు మేరకైనా కూడా మేము ముందుంటాం. ఇంత సమయాన్ని వెచ్చించి మా యొక్క ఎన్నిక కార్యక్రమ ప్రకటనకు వచ్చినటువంటి రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులకు, శేఖర్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం SN Telugu news TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.